మరొక మలుపు తీసుకున్న హోల్సేల్ మార్కెట్ వివాదం. లక్ష్మీ నరసింహ కూరగాయల హోల్సేల్ మార్కెట్ అసోసియేషన్ అధ్యక్షులు సత్యనారాయణ మాట్లాడుతూ హోల్సేల్ మార్కెట్ కొనసాగింపుపై అసత్య ప్రచారాలు చేస్తున్నారు. కార్పొరేషన్ అధికారులను, సిబ్బందిని మేము ఎదిరించడం లేదు. కొల్లిసారదా మార్కెట్లో వ్యాపారం కొనసాగించలేకపోవడంపై మా సమస్యలు చెప్పాం. కోర్టు ఆదేశాల ప్రకారమే అన్నపూర్ణ కాంప్లెక్స్ ని ఖాళీ చేశాం. ఒక ప్రైవేటు స్థలంలో హోల్సేల్ మార్కెట్ కొనసాగిస్తున్నాం. ప్రైవేట్ మార్కెట్ ఏర్పాటుకు ఎటువంటి అనుమతులు అవసరం లేదు. ఐదు వందల మంది ఈ మార్కెట్ పై ఆధారపడి జీవిస్తున్నారు. కూరగాయలు, పండ్ల మార్కెట్ నిర్వాహకులకు ఎటువంటి అనుమతి అవసరం లేదు. కొల్లిశారద మార్కెట్ లో పద్దెనిమిది వేల రూపాయలు ఉన్న అద్దె లక్ష ముప్పై వేల రూపాయలు అయిందని తెలిపారు.
ఈ పని తగ్గట్లేదా వాళ్ళకా?
ఆయన చేత ఫోన్ చేపిస్తే నరం చేత ఫోన్ చేస్తే ఎత్తేసి మళ్ళీ కట్టేసాం. మళ్ళీ కట్టేసాం.
బాయ్ బాగుంది బాగుంది.
రైతులు ఎవరన్నా మాట్లాడతారా? ఏంది వెళ్ళిపోతారు రైతులు అనేసరికి వెనక్కి వెళ్ళిపోతారు.
కమిషనర్ గారికి, మేయర్ గారికి, అడిషనల్ కమిషనర్ గారికి మేము నమస్కరించి చెప్తున్నది ఏమనగా, వాళ్ళ ప్ర పేపర్లో అసత్య ప్రసారం వచ్చింది. ఏమనంటే మమ్మల్ని ఎవరో డబ్బులు అడుగుతున్నారని మేము అన్నట్లు ఎవరో సృష్టించుకున్నారు. ఇదే కాదు, అన్నపూర్ణ కాంప్లెక్స్ పగలగొట్టాలి, ప్రెసిడెంట్ గారిని అస అరెస్ట్ చేయాలి అనేది అనేక రకాలైన అసత్య ప్రచారాలు చేశారు. మేము మాత్రం మున్సిపాలిటీ మున్సిపాలిటీ నాయకుల్ని ఎప్పటికీ మేము గౌరవించి పోతూనే ఉన్నాం. ఈ రోజు వరకు మేము ఇబ్బంది పడుతున్నామని వాళ్ళకి చెప్పాము, కానీ వాళ్ళని ఎదిరించి కానీ వాళ్ళతో వాగ్వాదం పెట్టుకోవటం కానీ మాకు ఇంతవరకు జరగలేదు. మేము ఈ రోజుకి వచ్చి ఒక యాభై రోజులు సుమారైంది మేము బయటకు వచ్చి. ఈ రోజు వరకు కూడా మా నోట మున్సిపాలిటీ పరిపాలన వాళ్ళని ఎవరిని కూడా మేము దూషించి మాట్లాడాల. మా దగ్గరికి ఆర్ఓ గారు వస్తున్నారు, ఆర్ఐలు వస్తున్నారు, వాళ్ళని కూడా చాలా గౌరవించి మాట్లాడుతూ ఉంటాం. ఎందుకంటే మేము ఇక్కడ వ్యాపారం చేసుకునే వాళ్ళం. మమ్మల్ని అనుసంధానించి సుమారు రోజు నాలుగైదు వందల మంది రైతులు వస్తారు. వాళ్ళు కూడా మా వెనకున్నారు. వాళ్ళని కూడా సంప్రదించి మేము ఎలా గౌరవిస్తామో, ఈ మార్కెట్లో ఎవరైనా కానీ రైతుల్ని ఏదైనా ఇబ్బంది పెట్టినా నేను ఆ క్షణంలో పిలిపించి వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి పంపించేవాడిని, కొల్లి శారదాలో ఉన్నప్పుడైనా సరే. మేము ఈ రోజు వరకు ఎవరిని మేము దూషించి మాట్లాడాల. కానీ మేము అన్నపూర్ణ కాంప్లెక్స్లో చేసుకుంటుంటే అవి కావాలి ఈ కావాలని మున్సిపాలిటీ నాయకులు చెప్పుకొచ్చారు. కోర్టు ఆర్డర్ ఉందని చెప్పి చెప్పంగానే వాళ్ళని గౌరవించి మేము ఆ రోజు సాయంత్రం ఆ కాంప్లెక్స్ ఖాళీ చేసి మేము ఇక్కడ రావటం జరిగింది. మేము మిమ్మల్ని కూడా గౌరవించి, కోర్టును గౌరవించి అన్నిటికీ మేము కట్టుబడి ఉన్నాం. కానీ మేము తప్పుడు మనుషులం కాదు. మేము మా పొట్టకూటి కోసం బాధపడుతున్నాం, కానీ ఎవరి మీద మాకు ద్వేషం లేదు. ఇదంతా మీరందరూ గమనించవలసిందిగా కోరుచున్నాం.
కాంప్లెక్స్ కోర్టు ఆదేశాలతో ఖాళీ చేశారు.
అవును,
మరి ఇవాళ ఇక్కడ ఇక్కడ ప్రైవేట్ ప్లేస్ లో మీరు మార్కెట్ నిర్వహిస్తున్నారు. దీనికి అనుమతులు తీసుకున్నారా? కార్పొరేషన్ వాళ్ళు అనుమతులు లేకుండా హోల్సేల్ మార్కెట్ ను కొనసాగించడం చట్టవిరుద్ధం అని చెప్పి పదే పదే చెప్తున్నారు. ఏం చేయబోతున్నారు?
నాకు ఏపీఎంసీ వాళ్ళని అడిగితే చంద్రబాబు నాయుడు గారు ఫ్రూట్స్కి వెజిటబుల్స్కి ఏ పర్మిషన్ అవసరం లేదని చెప్పారు. మాకు లెటర్ కూడా రాసిచ్చారు, మీకు పర్మిషన్ ఏం అవసరం లేదు, ఎక్కడైనా అమ్ముకోవచ్చు అని. ఆ పేపర్ మా దగ్గర ఉంది, కావాలంటే మీరు తీసుకొని పేపర్లో మీరు వేసి పెట్టండి, అందరికీ పబ్లిక్ అయితే. అంతేగాని మేము గవర్నమెంట్కి వ్యతిరేక వ్యతిరేకంగా కానీ మున్సిపాలిటీకి వ్యతిరేకంగా కాదు. మేము వ్యాపారస్తులం, మా వ్యాపారం మేము చేసుకుంటూ పోతూ ఉంటాం. ఎవరికి ఇబ్బంది పెట్టాలనే మనస్తత్వం మాకేం లేదు.
రోడ్డు రోడ్డు మీద ట్రాఫిక్ అడ్డం అని చెప్పి అమ్మద్దన్నారని చెప్పి లోనకి వచ్చి అమ్ముకుంటున్నాను.
వాళ్ళు ఖాళీ చేయమన్న రోజు ఒక పూట రోడ్డు మీద పెట్టుకుంటే ట్రాఫిక్ అడ్డం అడ్డం ఉందన్నారని చెప్పి ఈ సైట్ వాళ్ళని ప్రాధాయపడితే అమ్ముకోమన్నారు కనుక మేము ఇక్కడికి వచ్చి అమ్ముకుంటున్నాం. మేము ఎవరిని ఇబ్బంది పెడతానికి మేమేం ఆలోచించట్లేదు. మా బతుకు తెరువు కోసం మేము చూస్తున్నాం. మేము ఐదు వందల కుటుంబాలు ఈ కూరగాయల వ్యాపారం మీద ఆధారపడి ఉన్నాం. ఈ ఐదు వందల కుటుంబాలు కూడా పదిహేను వందల నుంచి రెండు వేల మంది రైతులు రైతులు కానీ, మా వర్తకులు కానీ, మా గుమ్మస్తాలు కానీ, ముఠావాళ్ళు కానీ అందరూ దీని మీద ఆధారపడుతూ ఉన్నారు. మేము ఒకసారి చంద్రబాబు నాయుడు దృష్టి తీసుకెళ్దామని మనస్తత్వం ఉంది, మేము వెళ్తాము. ప్లస్ చంద్రబాబు నాయుడు గారు జీవో ఇచ్చారు, కూరగాయలకి ఫ్రూట్స్కి ఏ పర్మిషన్లు అవసరం లేదని. అది అనుసంధానించి ఏపీఎంసీ వాళ్ళు మాకు లెటర్ రాసి ఇచ్చారు, మీ కూరగాయలకి ఏ పర్మిషన్ అవసరం లేదు, ఆదాయం చేసుకోవచ్చు అండి అని. వీళ్ళు అన వీళ్ళు అనేక రకాలుగా సృష్టించుకొని మా మీద ఇబ్బంది పెడుతున్నారు. కానీ మమ్మల్ని గౌరవించి మమ్మల్ని ఒక కంటితో కనిపెట్టి చూడవలసిందిగా కోరుచున్నాం.
మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది?
అబ్బా ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళు ఆ మార్కెట్కి, కొల్లి శారదా మార్కెట్కి తాళాలేసి బార్కెట్లు కట్టేసి కట్టి మీరు బయటికి వెళ్ళండి అని మమ్మల్ని మాకు చెప్పారు. వాళ్ళు పాటలు వేసుకున్న తర్వాత ఆ పాటలు మాకు గిట్టుబాటు అవ్వక మేము పాడుకోవాలా. పద్దెనిమిది రూపాయలు పద్దెనిమిది వేలు అద్దెని లక్షా ముప్పై ఎనిమిది వేలు వరకు పాట పాట పాడుకున్నారు. అదొకటి. మాకు ఐదు ఆరు సంవత్సరాల నుంచి అక్కడ బాగా ట్రాఫిక్ ఇబ్బంది ఉందని చెప్పి మేము ఎప్పటి నుంచో బయటికి వెళ్ళాలని వేరే బయట స్థలం కూడా ఒకటి తీసుకొని ఉన్నాము. అది ఇంకా రెడీ అవ్వలేదు. అది అయిన తర్వాత చిన్నగా మేము కట్టుకొని అక్కడికి వెళ్తాం. ఎవరిని ఇబ్బంది పెడతానికి మాకు మనస్కరించదు కూడా. ఆర్టీసీ వాళ్ళు మా మీద కనీసం వంద సార్లు వంద కేసులు దా పెట్టున్నారు. ట్రాఫిక్ సిఐ గారు మా మార్కెట్లో వేల కేసులు రాశాడు. అంతగా అంతగా ఇబ్బంది ఉంది అక్కడ. ఇదంతా అందరూ గమనించవలసిందిగా కోరుచున్నాం.
నుంచి ఇచ్చేసిన ప మీడియా మిత్రులకి, టీవీ ద్వారా మా బాధను తిలకిస్తున్న ప్రజలకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, Lakshmi Narasimha vegetable market association తరఫున మేము వ్యాపారస్తులు మాట్లాడుతున్నాం. కొల్లిశారదా మార్కెట్ని పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఆగస్టు నెలలో పాటలు పెడతాం జరిగింది. ఆ పాటలు మేము అందుకోలేక మేము పాడలేదు. ఆ రోజున మున్సిపల్ కమిషనర్ గారు వచ్చి పాటల టైం అయిపోయింది, మీరు కొట్లు ఖాళీ చేయాలని చెప్పి మా దుకాణాలు మొత్తానికి తాళాలేసి మమ్మల్ని నిర్దాక్షిణ్యంగా బయటికి పంపించేశారు. సరే, బయటికి వెళ్ళిపోయిన తర్వాత మేము రోడ్ల మీద అమ్ముకున్నాము, అక్కడ ఇక్కడ ఇబ్బందులు పడ్డాము. తర్వాత అన్నపూర్ణ కమర్షియల్ కాంప్లెక్స్ మాకు అనుకూలంగా ఉంటుందని ఆ కమిటీ వాళ్ళతో మాట్లాడుకొని సబ్లీజుకు తీసుకొని అక్కడ వ్యాపారాలు చేస్తున్నాము. ఈ కొల్లి శారదా మార్కెట్ పాడుకున్నటువంటి కొంతమంది వ్యాపారస్తులు కాని వ్యాపారస్తులు, వాళ్ళకి మార్కెట్ అంటే ఏంటో తెలీదు, వ్యాపారం అంటే ఏంటో తెలీదు, రైతులు అసలు ఏ విధంగా సరుకులు తెస్తారు, రైతు ఏ సరుకు ఎక్కడ పండిస్తాడో కూడా తెలియనటువంటి వాళ్ళు వాళ్ళ లాభాపేక్ష కోసం లక్ష లక్షలు పెట్టి పాడుకొని అది మా నెత్తిన రుద్దాలని విశ్వ ప్రయత్నం చేశారు. ఇవాళ వరకు చేస్తూనే ఉన్నారు. మేము దాన్ని అద్దెలు భరించలేక మేము బయటకు వచ్చేసాము. నిన్న సాక్షి పేపర్లో మమ్మల్ని ఏదో కమిషనర్ గారు లంచం అడిగారని, మమ్మల్ని ఎనిమిది కోట్లు అడిగారని చెప్పి మేము చెప్పామని దుష్ప్రచారం చేసి అసత్య వార్తలు ఇవాళ పేపర్లో వేశారు. వాస్తవానికి మమ్మల్ని ఎవ్వరూ ఒక్క రూపాయి అడగలేదు, పాడుకోమన్నారు. ఆ అద్దెలు మేము భరించలేకే బయటకు వచ్చాము తప్ప మేము రెన్యువల్ చేస్తాం, మాకు లంచాలు ఇవ్వండి అని ఏ ఆఫీసర్ కానీ ఏ మీడియేటర్ కానీ ఎవ్వరూ మాతో చెప్పలేదు. ఆ కొల్లి శారదా మార్కెట్ వర్తక సంక్షేమ సంఘం వాళ్ళు మా మీద అసత్య ప్రచారాలు చేస్తూ వాయిస్ మెసేజ్లు పెడుతూ దమ్ముంటే అడగరండి, దమ్ముంటే ఏడకరండి, మేము నిరూపిస్తాం, మీ దగ్గర ఉంటే దమ్ముందా మీ దగ్గర, అన్నపూర్ణ కాంప్లెక్స్ని పగలగొట్టండి, ప్రెసిడెంట్ గారిని అరెస్టు చేయండి, కడుపు తీపి కోసం రోడ్డు మీద నుంచొని మా బాధలు మేము తెలియజేస్తే మమ్మల్ని అరెస్ట్ చేస్తారా? ప్రతి ఒక్క దానికి పర్మిషన్లు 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 అంటున్నారు. ఏం పర్మిషన్లు కావాలి కూరగాయలు అమ్ముకోవడానికి? మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు మాకు లెటర్ ఇచ్చారు. కూరగాయలు అమ్ముకునేవాడికి ఏ పర్మిషన్తో పని లేదు, రైతుకి వసతి కావాలి, పార్కింగ్ ప్లేసులు కావాలి, వచ్చిపోయే బళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటే చాలు అన్నారు. అన్నపూర్ణ కమర్షియల్ కాంప్లెక్స్లో అన్నీ ఉన్నాయి. అయినా సరే కొల్లి శారదా మార్కెట్ పాడుకున్నటువంటి కొంతమంది వ్యక్తులు మా మీద కేసు వేశారు. మాకు కోర్టు స్టే ఇచ్చింది ఇరవై మూడో తారీఖు వరకు. కోర్టుని గౌరవించి అన్నపూర్ణ కమర్షియల్ కాంప్లెక్స్ ఖాళీ చేసి బయటకు వచ్చి రోడ్డు మీద అమ్ముతున్నాము. వర్షాభావం కానీ రోడ్డు మీద ట్రాఫిక్ సమస్యల దృష్ట్యా కానీ ఈ స్థలం ఓనర్స్తో మాట్లాడి ఈ స్థలాన్ని మేము ఒక వారం రోజులు పది రోజులు మాకు ఇవ్వండి అయ్యా అని ఓనర్స్ని బతిమలాడుకుంటే సరే వాళ్ళు కూడా మా బాధని అర్థం చేసుకొని ఇక్కడ చేసుకోమన్నారు. ఎవరికి ఏ విధమైనటువంటి అభ్యంతరం లేకుండా రైతుల్ని సక్రమంగా సరుకు తీసుకొస్తున్నారు, అమ్ముతున్నాము, రైతులకి సక్రమంగా పట్టీలు కట్టి పంపిస్తున్నాము. ఆ మార్కెట్ పాడుకున్నటువంటి వ్యాపారస్తులు రైతులను ఆపారు, రైతులను ఆపారు, రైతులను ఆపారు. అసలు మీకు రైతులు తెలిస్తే కదా ఏ పంట ఎక్కడ పండిద్దో తెలియదు మీకు.
ఇక్కడున్న రైతుల్ని మేము ఆపాము ఆపామన్నారు. మాకేంటి అవసరం? యాభై సంవత్సరాల నుంచి వ్యాపారం చేసినటువంటి వ్యాపారస్తులు ఉన్నారు ఇక్కడ. పాతిక ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్న వ్యాపారస్తులు ఉన్నారు. రైతులకి మాకు అనేకమైన అనుబంధాలు ఉన్నాయి. వాళ్ళకి మేము పెట్టుబడులు పెడతాం, వాళ్ళు మా దగ్గర పట్టీలు ఆగుతారు. మాకు మాకు సత్సంబంధాలు ఉన్నాయి తప్ప రైతుల్ని మేము నిర్బంధించడం కానీ, రైతుల్ని అక్కడికి వెళ్ళొద్దని ఆపడం కానీ పొరపాటును కూడా జరగలేదు. ఈ రోజు వరకు కూడా మున్సిపల్ కమిషనర్ గారిని కానీ, మేయర్ గారిని కానీ, నగరపాలక సంస్థలో ఎవరిని కూడా మేము కించెత్ మాట కూడా మాట్లాడలేదు. మా బాధలు మేమే పడుతున్నాం. కాకపోతే ప్రతి ఒక్కళ్ళని ఈ మీడియా ద్వారా బ్రతిలాడుకుంటున్నాం, మాకు అన్ని అనుమతులు ఇప్పించండి, మేము అన్నపూర్ణ కాంప్లెక్స్లోనే వ్యాపారం చేస్తాం. ఇంకో విధంగా కొల్లిశారదా మార్కెట్లోకి రమ్మని మధ్యవర్తులు మాట్లాడుతున్నారు. కొల్లిశారదా మార్కెట్ మాకు సరిపోదండి. వాస్తవంగా ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంది. ఆర్టీసీ బస్సుల వల్ల కానీ, అక్కడ ఫ్లైఓవర్ నిర్మాణం వల్ల కానీ మాకు అది ఇరుకైపోయింది. ఒక ఎకరం డెబ్బై సెంట్లో వంద షాపులు ఏ విధంగా పడతాయి మీరు కూడా ఆలోచించండి. ఇక్కడ నాలుగు ఎకరాల ముప్పై సెంటు అన్నపూర్ణ కాంప్లెక్స్ తీసుకుంటేనే మాకు అది సరిపోవడం లేదు. అయినా సరే మేము సర్దుకొని ఇక్కడ వ్యాపారం చేసుకుంటున్నాము. కోర్టుని గౌరవించి మేము బయటకు వచ్చాము. ప్రస్తుతానికి ఈ గోడంలో వ్యాపారం చేసుకుంటున్నాము. తర్వాత కోర్టు కానీ మాకు అనుమతిస్తే మళ్ళీ అన్నపూర్ణ కాంప్లెక్స్లోనే వ్యాపారం చేసుకుంటామని ఈ మీడియా ద్వారా మేమందరం తెలియజేసుకుంటా ఉన్నాం.
బాబు రైతులు.
ఈ విధంగా కమిషనర్ గారి మీద వాళ్ళ మీద దుష్ప్రచారాలు చేస్తున్నారని వాళ్ళు అసత్య ప్రచారాలు చేస్తున్నారు. దయచేసి అవి ఎవరు నమ్మొద్దు. మాకు ఏ రాజకీయ పార్టీతో కూడా సంబంధాలు లేవు. మేమంతా వ్యాపారస్తులం, బతుకు తెరువు కోసమే వ్యాపారం చేస్తున్నాం కానీ రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. పేపర్లో వార్తలు కానీ, కొల్లి శారదా వర్తకులు పాడుకున్నటువంటి లీజుదారుల మాటలు కానీ ప్రజలు కూడా ఏ విధమైనటువంటి నమ్మకాలు పెట్టుకోవద్దని, అటువంటి అసత్య ప్రచారాలను నమ్మొద్దని మా లక్ష్మీ నరసింహ వెజిటేబుల్ సంస్థ తరఫున మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ప్రార్థిస్తున్నాం.
రిపోర్ట్ మేము అంతా.